ఎర్ర బ్రాస్ ఫ్రెండ్స్. ఎంత చెప్తున్నా? 6,000 అంట ఎర్ర బ్రాస్. కోడ్డాక ఫ్రెండ్స్ 7,000 చెప్తున్నారు కోడ్డాకని. పచ్చకాకండి. ఎంత చెప్తున్నారు బాబాయ్?
నలుపు ఉంది లోపల. మరి కోడిని ఎంచుతాను అంటున్నావు.
ఎంత చెప్తున్నారు పచ్చకాకిని?
13,000.
13,000 అండి ఫ్రెండ్స్ పచ్చకాకి
కోడిని నలుపు పైన పట్టుతా.
13,000.
12,000, 12,000 అడుగు. ఏదంటే ఇది 12,000 చెప్పలేదుగా. 4,000 కూడా సంపాదించాను.
రే నీ అమ్మ, అక్కడ జనాలు ఉండే కాడ రేట్లు ఇంకా చదరైపోయి చెప్తారా?
మనం
12,000 చెప్తున్నారు పచ్చకాకిని.
ఎందుకు వస్తాడు?
ఎంత చెప్తున్నారు అండి కాకినాడని? 5,000 అండి ఫ్రెండ్స్ కాకినాడని. నవల పెంగళ ఫ్రెండ్స్. బాబాయ్ని కనుక్కుంది ఎంత చెప్తున్నాడు, మరి రేటు చెప్తాడో లేదా. ఎంత చెప్తున్నా బాబాయ్? ఎంత చెప్తున్నా? 10,000 అండి ఫ్రెండ్స్. 20,000 చెప్తున్నారు అప్రాస్ని. 4,000 చెప్తున్నారండి కెక్రా గాజు కెక్రా టైప్ది 4,000 అంట.